భళి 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 రా భళి సాహోరే బాహుబలి.
రాబోయే కాలంలో ఎలక్షన్స్ లో మనం మీరందరూ కూడా గమనించి మీకు పని చేసి ఉంటేనే, మీకు అందరికీ ఇబ్బంది కలగకుండా ఉంటేనే, మేము మీకు సేవ చేశామంటేనే మీరు తప్పనిసరిగా వారికి ఓటేసి గెలిపించుకోండి. ఎందుకంటే మీకు ఒక మంచి వారిని గెలిపించుకుంటే ఇక్కడ మంచి వారు గెలిస్తే అక్కడ మంచి ముఖ్యమంత్రి అవుతారు, ఇక్కడ తప్పుడు వాళ్ళు గెలిస్తే అక్కడ తప్పుడు వాళ్ళు వస్తారు. కాబట్టి ఇవన్నీ కూడా మీరు ఆలోచించుకోవాలి. మీకు మంచి ఎమ్మెల్యే ఎవరైనా ఉండాలంటే, ఎవరైనా రేపు రాబోయే ఎలక్షన్స్ లో వారిని తప్పకుండా మీరు ఆశీర్వదిస్తే, తప్పకుండా ఇక్కడ ఎమ్మెల్యేగా ఆశీర్వదిస్తే అక్కడ ముఖ్యమంత్రి మన వాళ్ళు అవుతారు, మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అవుతారనేది మీకు అందరికీ తెలుసు. కాబట్టి మీరు యోచించి మేమందరం కూడా మీకు కష్టపడి చేశామా లేదా మీరు గమనించుకోవాలి. తప్పకుండా మీరు ఆ విధంగా గమనించుకొని ఇప్పుడు 2 సార్లు నన్ను ఎమ్మెల్యేగా గెలిపించారు చాలా మంది ఇక్కడ ఉన్న పెద్దలందరూ కూడా ఆ విధంగా ఆశీర్వదించారు. మీకు ఎల్లప్పుడూ మేము ఉండి మాకు సాధ్యమైనంత వరకు ఏమేమి చేయగలుగుతామో అన్ని కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా మీకు చేయగలిగినాం. ఏదన్నా చిన్న చిన్న పొరపాట్లు ఉంటే క్షమించాలి. ఎందుకంటే కొన్ని ఆర్థిక పరిస్థితుల వల్ల కొన్ని డెవలప్మెంట్ చేయలేకపోయి ఉండొచ్చు, కొన్ని చేసి ఉండొచ్చు, కొన్ని ఇబ్బందులు చిన్న చిన్నవి కలిగి ఉండొచ్చు కొంతమందికి. అవి అలవాట్లు పొరపాట్లు కొన్ని అక్కడక్కడ జరుగుతూ ఉంటాయి. కానీ మేము ఎక్కడ ఎవరికైనా ఇబ్బంది పెట్టాలని, ఇంకొకరికి ఇబ్బంది పెట్టి ఇంకొకరికి మేలు చేయాలని అట్లా ప్రసక్తి చేయం, ఎప్పుడు చేయం. కాబట్టి మీకు ఎప్పుడు ఎంతసేపు అయినా ప్రతి ఒక్కరికి మేలు జరగాలి, ప్రతి ఒక్కరికి న్యాయం జరిగే విధంగా వారు బాగుండాలని చెప్పి ఆలోచించే చేస్తాం తప్ప ఏదైనా చిన్న చిన్న పొరపాట్లు ఒకరికి ఎవరికైనా ఇబ్బంది కలుగున్నా ఈ సందర్భంగా ఈ కొత్త సంవత్సరంలో మిమ్మల్ని క్షమాపణ కోరుతున్నాను. మా వల్ల ఏదైనా ఇబ్బంది జరిగి ఉంటే క్షమాపణ కోరుతున్నాను. తప్పకుండా నాకు తెలిసిన కాడికి తెలిసి అయితే తప్పు చేయం, ఏదైనా పొరపాటు జరిగి ఉంటే మీరందరూ కూడా మమ్మల్ని క్షమించాలి. ఆ విధంగా ఒక మంచి ఎమ్మెల్యేని రాబోయే ఎలక్షన్స్ లో మీరు గెలిపించుకోండి. ఇక్కడ మన రాష్ట్రంలో రాజంపేటలో మన ఎమ్మెల్యేగా మీరు గెలిపించారనుకోండి, ఇక్కడ ఎమ్మెల్యే గెలిచిన అభ్యర్థి అక్కడ మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అవుతారు. కాబట్టి మీరు అందరూ కూడా యోచించి తప్పకుండా ఆ విధంగా ముందుకెళ్తారు. ఈ రాష్ట్రాన్ని ఆదర్శ రాష్ట్రంగా తీర్చిదిద్దేదానికి మీరందరూ కూడా పునాదులు వేస్తారు. ఆ మాదిరిగా మీరు అందరూ కూడా ఆలోచించి నిర్ణయం తీసుకుంటారని చెప్పి తెలియజేస్తూ మళ్ళీ.
రాజంపేట గౌరవ శాసనసభ్యులు మేడా మల్లికార్జున రెడ్డి గారు మాట్లాడుతూ, ఈసారి ఆలోచించి ఓటేయండి. నేను గతంలో 3 సంవత్సరాలకే 850 కోట్ల రూపాయలు డబ్బు తెచ్చి అభివృద్ధి చేశాను. ఈనాడు ఆర్థిక పరిస్థితి బాగాలేని దానివల్ల ఏమీ చేయలేకపోయినాను, ఇచ్చిన హామీలు నెరవేర్చలేకపోయాను, నన్ను క్షమించండి అన్నటువంటి పదజాలాలు ఉపయోగించారు. దీని అర్థం పరమార్థం 2019 జనవరిలోనే ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, గంజాయి వనం నుంచి తులసి వనంలోకి వెళ్ళిపోతున్నానని. ఇప్పుడు మళ్ళీ ఏమన్నా మీరు గంజాయి వనంలోకి ఏమన్నా వస్తున్నారా? దీని అర్థం వస్తే మాకేం, నా నాయకుడు ఇష్టపడితే మేమందరం కూడా స్వాగతిస్తాం, ఏం అనుమానం పెట్టుకోవాల్సిన పని లేదు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి క్షీణించిందని చెప్పేసి మీరు ఒప్పుకున్నందుకు, ఆర్థిక పరిస్థితి ఘోరంగా ఉండదని చెప్పి ఒప్పుకున్నందుకు మీ తనాన్ని పత్రికా పరంగా అప్రిషియేట్ చేస్తున్నాం మీడియా మిత్రుల సమక్షంలో. మెడికల్ కాలేజీ లేదు, జిల్లా కేంద్రం లేదు, పోనీలే. అన్నమయ్య డ్యాము తెగిపోయేదానికి బలమైనటువంటి కారణం ఇసుక, ఇసుక మాఫియా. ఆ ఇసుకలో ఉన్నటువంటి ఏటితో ఉన్న టిప్పర్లను, మిషన్లను కాపాడుకునేదానికి ఒక గేట్ ఎత్తల, ఒక గేట్ చెడిపోయింది, ధ్వంసం అయిపోయింది, 2 సంవత్సరాలు పూర్తి అయిపోయింది. ఇంతవరకు పిరిగి మట్టి ఇలా. కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీతో అయినా సరే, మీ సంస్థ ద్వారా అయినా సరే కట్టుండొచ్చు, అది చేయలే. ఇప్పుడు ఆలోచించి ఓటేయండి అని చెప్పారు, అర్ధగర్భంగా చెప్పారు, ఓపెన్గా చెప్పేయండి ఎవరికి ఓటేయమంటారు. దీంతోనే అర్థం చేసుకున్నారు జనమంతా. ఏమని అర్థం చేసుకున్నారు? ఈ ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం రాష్ట్రాన్ని ముండమోపిచ్చేసింది, ఏమీ పనులు లేకుండా చేసేసింది, అభివృద్ధి లేకుండా అయిపోయింది, కాబట్టి ఇంకా ఫ్యానుకు ఓటేయొద్దు అని మీరు చెప్పినటువంటి మాటల్లో అర్థాన్ని మేమందరం అర్థం చేసుకున్నాం. మీరు ఏ అర్థంతో చెప్తారో కూడా ఒక్కసారి మీడియాకు సెలవు ఇవ్వాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. రాజంపేట తెలుగుదేశం పార్టీ.
ఒంటిమిట్టలో కూడా కొన్ని కార్యక్రమాల్లో పాల్గొనడం కొంచెం జరిగింది. ఆ కార్యక్రమంలో పాల్గొన్నప్పుడు కొంతమంది ప్రతిపక్షాలు వక్రీకరించి నేను మాట్లాడేది ఒకటైతే ఇంకొక విధంగా ప్రజలకు తప్పుదోవ పట్టించే విధంగా, ప్రజలను మోసం చేసే విధంగా ప్రతిపక్ష నాయకుడు చంద్రబాబు గారు ఒక ప్రెస్ మీట్ పెట్టి మరి అలాగే వారి పచ్చ మీడియా ఉంది, ఏబిఎన్ ఇవన్నీ కూడా లేనిపోని వక్రీకరించి రాసే కార్యక్రమాలు ఈ పచ్చ మీడియా అలాగే ప్రతిపక్ష నాయకులు చేస్తున్నారని చెప్పి గమనించాలి. ఎందుకంటే నేను అనేది ఒకటి, వారు చేసింది ఒకటి. ఎందుకంటే నన్ను 2 పర్యాయాలు మీరందరూ కూడా గెలిపించారు. రాజంపేట నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరూ కూడా 2 పర్యాయాలు నన్ను గెలిపించారు. ఎన్నో కార్యక్రమాలు మేము చేశాం. మూడోసారి కూడా గెలిపిస్తే తప్పకుండా నేను మీకు సేవ చేసేదానికి సిద్ధంగా ఉన్నానని చెప్పి చెప్పడం జరిగింది. అది చెబుతూ చెబుతూ ఎన్నో కార్యక్రమాలు చేశాము, చేయకుండా ఏ పని జరగదు. అన్ని మంచి కార్యక్రమాలు ప్రియతమ ముఖ్యమంత్రి గారు ఆదేశాల ప్రకారం చేశాం. కానీ ఎక్కడున్నా ఒకటి అలా ఏదన్నా మిగిలింటే, కొన్ని కార్యక్రమాలు జరగకపోయి ఉంటే క్షమించాలి, అవి కూడా పూర్తి చేసి మీ ముందుకు వస్తామని చెప్పి కూడా చెప్పడం జరిగింది. ఆ ఆర్థిక పరిస్థితి సరిలేని దానివల్ల నేను చెప్పినానని చెప్పి వక్రీకరించి ఈ ప్రతిపక్ష నాయకుడు అయితేమి, అలాగే ఈ పచ్చ మీడియా అయితేమి వక్రీకరించి రాయడం జరిగింది ఈ రోజు పేపర్లో. ఇది ఏమాత్రం సమాజం నేను గమనించాలి. ఎందుకంటే నా బాధ్యత అది. ఎందుకంటే మీరు నాకు ఆ బాధ్యత ఇచ్చారు. ఆ బాధ్యత ప్రకారం నేను మీకు చెప్పుకోవాలి. ఒకవేళ ఎలాంటి తప్పు నాకు ఉన్నా కూడా క్షమించాలని చెప్పి మిమ్మల్ని అందరినీ అడిగాను. ఆ విధంగా అడుగుతూ కొన్ని చెప్పిన కార్యక్రమాలు కొన్ని మిస్ అయ్యే రోజు ఆర్థిక లోటుగా కొంత ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి ఆ పరిస్థితుల్లో ఇవ్వలేకపోయి ఉండొచ్చు, చేసి ఉండకపోయి ఉండొచ్చు అని చెప్పినాను తప్ప నేను ఈ ప్రతిపక్ష నాయకులకు, ఈ పక్ష మీడియాకు భయపడి చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు చెప్పారంటే చేసి చూపించడమే మా నైజం. ముఖ్యమంత్రి గారు ఎలా ఉంటారో మేము కూడా అలాగే, ఈ వేదిక ఉన్న నాయకులు అందరూ కూడా అలాగే ఉంటాం. చెప్పింది చేసి చూపించడం, ప్రజలను ఆదుకోవడం తప్ప వేరే మార్గం చేయమని చెప్పి చెప్తున్నాను. అయ్యా ప్రతిపక్ష నాయకుడు, నేను ఆయన ఒకటే గుర్తు చెప్తున్నాను, మీరు నిజంగా ఈ విధంగా లేనిపోయిన వక్రీకరించి రాసి లబ్ధి పొందుతామంటే ఇది ఎక్కడో కోడూరులో పుట్టావు, ఎక్కడో తిరుపతిలో ఉన్నావు, ఇక్కడికి వచ్చి నువ్వు టూరిస్ట్ గా వచ్చి నువ్వు ఏందయ్యా చేసేది ప్రజలకనేది నేను ఒకసారి సూటిగా అడుగుతున్నాను. నువ్వు చేయలేని పరిస్థితుల్లో నిన్ను నమ్మడం లేదు ప్రజలు. నిన్ను నమ్మకంగా పోవడం ఒకటి, మళ్ళీ లేనిపోయి నువ్వు వక్రీకరించి ప్రజలకు తప్పుదోవ పట్టించే మార్గం చేస్తున్నావు. ఇటువంటి మా ప్రజలు, రాజంపేట ప్రజలు చాలా తెలివి పరులు. తప్పకుండా నీకు మళ్ళీ పూజ చేసేదానికి ఆసన్నమైంది, తప్పకుండా చెప్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి వచ్చేసిన ప్రతి ఒక్కరికి, మా వేదిక ఉన్న నాయకులకు, మీకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి, అధికారులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మీడియా సమావేశంలో పత్రికలో వచ్చినటువంటి వార్తను బట్టి, తాను మాట్లాడినటువంటి వీడియోను బట్టి కొన్ని మాటలు మాట్లాడటం జరిగింది. ఆయన వ్యక్తిగతంగా ఎక్కడా దూషించలేదు, దూషించవలసినటువంటి అవసరం నాకు లేదు. నెలకు 25 రోజులు రాజంపేటలో ఉంటున్నా, రాజంపేటలో అడుగు పెట్టండి నాకు నిద్ర రాదు. ఇంకా రాజంపేటలోనే సంసారం పెట్టాం కాబట్టి రాజంపేటలోనే ఉంటున్నా. నేను తిరుపతిలో ఇల్లుంది, గూడూరులో ఇల్లుంది, రాజంపేటలో ఇల్లుంది, హైదరాబాద్లో ఇల్లుంది నాకు. కానీ నేను ఎక్కువ ఉండేది ఇక్కడనే, అందులో ఏం అనుమానం లేదు. మీరేదో వస్తే స్వాగతిస్తామని చెప్పారు, కొన్ని చేయనాటి నిరూపించారు. జిల్లా కేంద్రం రాకుండా పోయేదానికి కారణం మీరే, మెడికల్ కాలేజ్ రాకుండా పోవటానికి మీరే, అన్నమయ్య డ్యామ్ తెగిపోయేదానికి కారణం మీరే, భూబకాసురులను ఎంకరేజ్ చేసింది మీరే, భూ కబ్జాదారులను ఎంకరేజ్ చేసింది మీరే.
దండుకోవటం దాచుకోవటం అదేదో మంచి పదం ఉపయోగించారు, దాదా అనేది. అది ఎవరు చేస్తున్నారో బహిరంగ చర్చకు మీ ఆఫీసులో వచ్చినా సరే నేను వస్తా, లేదు మా ఆఫీస్ కన్నా రండి, లేకపోతే ఇద్దరం కలిసి ప్రెస్ క్లబ్లో కూర్చొని మాట్లాడుకున్నాం. ఎవరు ఎంతెంత ఆక్రమించినారు, ఎన్ని వేల ఎకరాలు ఎవరి చేతిలో ఉండాలి, రేపు తెలుగుదేశం అధికారంలోకి వస్తాను, అది అందరికీ పేదలకు పంచడం ఖాయం అని చెప్పేసి నేను చెప్తున్నా. అంత తప్ప ఏదేది ఏం చెప్పలేదు. ఒక్క పదం కూడా ఎక్కువ నేను మాట్లాడాల. మీ సంకేతాలు చూస్తూ ఉంటే గంజాయి వనం నుంచి మీరు తులసి వనంలో ఎక్కున్నానని చెప్పారు. ఇప్పుడైనా మీరు తెలుసుకున్నారు, తులసి వనం పీరియడ్లో మాకు ఎక్కువ డబ్బులు వచ్చాయి, గంజాయి వనంలో డబ్బు రాలేదని చెప్పేసి. ఇదిగో ఈ 5 సంవత్సరాల్లో, 4 సంవత్సరాల 9 నెలల్లో ఈ ప్రభుత్వంలో ఏమి చేసినావు ఆ జీవోని నేను ప్రింట్ చేసి నేను పంచుతా, 1,00,000 కాపీలు చేసి ప్రజలకు ఇస్తా. గతంలో నువ్వే ప్రింట్ చేసి ప్రభుత్వ డబ్బును పుస్తకం ద్వారా ప్రింట్ చేపించి తల్లికి అంకితం చేశావు. అది పెద్ద అఫెన్స్. మీడియా మీద నేను న్యాయ పోరాటం చేస్తానన్నావు. ఇదిగానే ఎవరైనా కోర్టుకేస్తే తల్లికి అంకితం చేసేదాన్ని ప్రభుత్వ డబ్బును, నీ సొంత డబ్బును నువ్వు చేయొచ్చు. Don't you know the difference between public property and private property? Railway station is a public property, police station is a public property, bus stand is public property. నీ హౌస్ నీ ఓన్ ప్రాపర్టీ, నా హౌస్ నా ఓన్ ప్రాపర్టీ. మీ డబ్బును మీ తల్లికి అంకితం చేసుకో. ప్రభుత్వం డబ్బును తల్లికి అంకితం చేస్తానని బుక్కులో ప్రింట్ చేసేసావు, అది తప్పు. దాని మీద ఎవరైనా ముందుకు పోతే ఎలాంటి చర్యలు ఉంటే కూడా మీకు తెలుసు. నేను పోను. నీకు వీలుంటే ఆడ కూడా కట్టుకో, తిరుపతిలో కట్టుకున్నావు, సంసారం చేస్తున్నావు కదా. మనం అవి చేస్తూ ఈ వలస పక్షి పదాలను ఉపయోగించడం మంచిది కాదు. దోచుకో దాచుకో, ఎవరు దోచుకుంటున్నారు, ఎవరు దాచుకుంటున్నారు? ఇసుకని దోచుకుంది ఎవరు? మల్లికార్జున రెడ్డి, నిజం చెప్పు. కాణిపాకం కాడికి వచ్చి ప్రమాణం చేదురా. భూములన్నీ దోచుకుని ఎవరు? కాణిపాకానికి కాడికి రా. రెడ్ శాండిల్ అంతా దోచుకున్న వాళ్ళకు ఏ విధంగా సపోర్ట్ చేస్తున్నావు? కాణిపాకం రా, నేను నిరూపిస్తా. లేదా ఇద్దరం కూర్చొని మాట్లాడుకుందాం మీడియా సమక్షంలో. జిల్లా స్థాయి మీడియా రమ్మన్నామా, లేకపోతే రాష్ట్ర స్థాయి మీడియా రమ్మన్నామా? రా, కమాన్, welcome. మీ ఆఫీస్కైనా వస్తా, మా ఆఫీస్కైనా రా, ఇద్దరం కలిసి ప్రెస్ క్లబ్లో కూర్చొని మాట్లాడుకుందాం. వ్యక్తిగతమైనటువంటి దోషణలు, తర్వాత మానసిక జబ్బులు అంటున్నారు. ఇద్దరం ఏదో ఒక డాక్టర్ దగ్గరికి పోదాము. మీరు సెలెక్ట్ చేసిన డాక్టర్ దగ్గరికి నేను వస్తా, లేకపోతే నేను సెలెక్ట్ చేసిన ఆయన దగ్గరికి పోదాం. ఎవరికి మానసిక వ్యాధి ఉన్నదో తెలిసిపోతుంది. నాకు దేవుడు ఏ అలవాట్లు ఇవ్వాలా, నిద్ర లేస్తేనే రాగి చెంబుతో వేడి నీళ్ళు తాగు తప్ప, అనుకుంటేటప్పుడు ఒక గ్లాసు పాలు తాగి కొనుక్కునే తప్ప ఏ అలవాటు కూడా నీ అలవాటు గురించి నేను చెప్పను. నాకెందుకు అది నీ వ్యక్తిగత విషయం. వ్యక్తిగత విషయాలకు నేను పోను. కాబట్టి మూడింటికి జవాబు దాచుకో దోచుకో ఎవరు అది నిరూపిద్దాం. ఇది జాయింట్గా మీరు నేను కలిసి ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడదాం. రెండు, మానసిక వ్యాధి, ఏ డాక్టర్ని మీరు సెలెక్ట్ చేయండి, మీ దగ్గరికి నేను వస్తా, లేకపోతే నేను మంచి సైక్రాటిస్ట్ నేను సెలెక్ట్ చేస్తా, రండి ఇద్దరం పోదాం, మీడియా సమక్షంలోనే చెకప్ చేపిద్దాం. వలస పక్షులు ఎవరు? వలస పక్షులు నాకు రాజంపేట ఇల్లు ఉన్నది, నేను సంవత్సరం పెట్టుకుంటా, నీకు తిరుపతిలో ఉన్న సంవత్సరం నువ్వు ఆడున్నావు. అప్పుడప్పుడు వలస పక్షి మాది నువ్వు వచ్చిపోతున్నావు, గెలిచి వలస పక్షిగా అవుతున్నావు, ఓడిపోయి నేను ఈడ పర్మనెంట్ పక్షిగా నేను ఈడ ఉండాలి. కాబట్టి మేమేదో కళ్ళబొల్లి మాటలు చెప్పి ఓట్లు సంపాదించుకోవాల్సిన అసత్య ప్రచారం చేసి ఓట్లు సంపాదించుకోవాలన్నటువంటి ఇది మాకు లేదు. మేము అలాంటివి చేయం. దాన్ని మన నియోజకవర్గానికి రాజధాని రాను, జిల్లా హెడ్ క్వార్టర్స్ రానప్పుడు ఆ రోజే నువ్వు రాజీనామా చేస్తుంటే నువ్వు హీరో అయిపోయిండు అని నేను సలహా ఇచ్చిన. నీ స్థానంలో నేను ఉంటే రాజీనామా చేస్తుండేవాడిని. మెడికల్ కాలేజీ పోయా, అన్నమయ్య తెగిపోతే పిరిగిడి మట్టి అయిపోతుంది. మీ ఊళ్ళో తాగే నీళ్లు కూడా అన్నమయ్య ప్రాజెక్ట్ నీళ్ళే, నేను తాగేది రాజంపేట నీళ్లు, అన్నమయ్య నీళ్లునే ఇప్పుడు అవి లేకుండా పోయినాయి. వీటికి రియాక్ట్ కాకుండా ఎందుకు జిల్లా కేంద్రం తేలేకపోయినావు జవాబు చెప్పు, ఎందుకు మెడికల్ కాలేజ్ తెచ్చుకోలేకపోయినావు జవాబు చెప్పు, ఎందుకు అన్నమయ్య డ్యామును తెంపినావు దానికి జవాబు చెప్పు, ఎందుకు తెగిపోయిన అన్నమయ్య డ్యామును పూర్తి చేయలేకపోయినావు, అసలు స్టార్ట్ చేయలేకపోతే దాన్ని చెప్పు. పార్లమెంటు సాక్షిగా షెకావత్ గారు చెప్పారు, ఇది రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్యం, రాష్ట్రం చేసినటువంటి నిర్లక్ష్యం వల్ల అన్నమయ్య డ్యాము తెగిపోయింది. ప్రపంచ దేశాల్లో మేము తలకాయ దించుకోవాల్సి వస్తున్నది. ప్రపంచ దేశాలకు ఇంజనీరింగ్ విడిచిపెట్టినటువంటి మోక్షగుండం విశ్వేశ్వరయ్య పుట్టిన జన్మగడ్డలో పుట్టి లో క్వాలిటీ కన్స్ట్రక్షన్ వల్ల డ్యాములు తెగిపోయినాయని చెప్పేసి ప్రపంచ దేశాల ముందర భారతదేశం తలకాయ దించుకుంటున్నది. మిస్టర్ జగన్మోహన్ రెడ్డి, నీ వల్ల ఈ భారతదేశానికి చెడ్డ పేరు వచ్చిందని చెప్పేసి నీటిపారుదల శాఖ మంత్రి పార్లమెంటులో అత్యంతలేసినటువంటి విషయం, మొట్టికాయలు వేసినటువంటి విషయం మీకు తెలీదా? ఆ గడ్డనే, ఏటి గడ్డనే నువ్వు సంసారం ఉంటూ ఇలాంటి మాటలు మాట్లాడతావా? కమాన్, ఎప్పటి లోపల అన్నమయ్య పూర్తి చేస్తావు, ఎప్పటి లోపల జిల్లా కేంద్రం చేస్తావు, ఎప్పటి లోపల మెడికల్ కాలేజ్ చేస్తావు చెప్పోయా మల్లికార్జున రెడ్డి. మిగతా విషయాలన్నీ మనకెందుకు? పించా పోయా, పించా పోయా, మళ్ళీ పోయా. ఏదైనా పర్మనెంట్గా ఆలోచన చేయాల్సిన పనులు పోను. ఇట్లాంటి చెత్త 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 మాటలు మీడియాకు మాట్లాడుకుంటూ నీకు సిగ్గు లేదా మల్లికార్జున రెడ్డి అని చెప్పేసి తెలియజేసుకుంటూ నేను సెలవు తీసుకుంటాను. Thank you, thank you.
భళి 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 రా భళి సాహోరే బాహుబలి.